K Plus News Network presents.
Telugunadu community paramedical association వారి ఆధ్వర్యంలో మెగా వైద్య ఉచిత శిబిరం నిర్వహించిన డాక్టర్ చంద్రప్రసాద్. కడప నగరంలో స్థానిక ఆర్కే నగర్లోని తెలుగునాడు కమ్యూనిటీ పారామెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ చంద్రప్రసాద్ పర్యవేక్షణలో మెగా వైద్య ఉచిత శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ చంద్రప్రసాద్ మాట్లాడుతూ దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల నుండి ఫార్మసిస్టుగా వైద్య సేవలను అందిస్తున్నానని, ఆర్కే నగర్, తిలక్ నగర్, శాంతినగర్లో బడుగు బలహీన పేద వర్గాల జీవనం సాగిస్తున్నారని, ఈరోజు పారామెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని సహకరించిన శ్రీ బాలాజీ హాస్పిటల్ డాక్టర్ కృష్ణకిషోర్ రెడ్డి, డాక్టర్ శ్వేతారెడ్డి, డాక్టర్ ద్వీప, డాక్టర్ భరత్ కుమార్ రెడ్డిలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు జరిగిన మెగా ఉచిత వైద్య శిబిరంలో అన్ని వ్యాధులకు పరీక్షించి ఉచితంగా మందులు ఇవ్వబడునని, ఈ అవకాశాన్ని రామకృష్ణ నగర్ పరిసర ప్రాంతాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే ప్రతి మాసంలో ఒకరోజు పారామెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
మీడియా మిత్ర మిత్ర బృందానికి నమస్సుమాంజలి. ఈరోజు కడప నగరంలోని ఆర్కే నగర్ యందు ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. కొంతమంది పారామెడికల్ అసోసియేషన్ సభ్యులు మేము కలిసి మేము ఇక్కడ క్యాంపు జరగడం జరపడం జరిగింది. ఈ క్యాంపులో ఈ ఈ ప్రాంతమే కాకుండా చుట్టూ ప్రాంతాల ఒక నాలుగైదు ప్రాంతాల వాళ్ళు కలిసి ఇక్కడ పేదలు ఎక్కువ, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ క్యాంపు జరపడం జరిగింది. ఈ క్యాంపులో కడప నగరంలోని ప్రముఖ డాక్టర్ అయిన కృష్ణకిషోర్ రెడ్డి సార్ బృందంతో కలిసి వచ్చారు. ఇంకా స్కిన్ డాక్టరు, గైనకాలజిస్ట్ సంబంధించిన వాళ్ళు కూడా వచ్చినారు. ఈ బృందంలో దాదాపు రెండు వందల యాభై మంది వరకు పేషెంట్లు పాల్గొన్నారు. ఇవి సాయంకాలం వరకు ఇది ఇట్టే కంటిన్యూ నడుపుతున్నాము. మనిషి అన్న తర్వాత ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలి కాబట్టి ఇంకోటి కూడా మా మిత్రులతో మేము అందరం కలిసి ఒకటి నిర్ణయం తీసుకున్నాం. ప్రతి ఆర్ఎంపీ మిత్రుడు తనకున్న పరిధిలో ఏదో ఒక సమాజ సేవకు వికలాంగులైనా అనాథ వృద్ధులైనా అలాంటి వాళ్ళకు ఫ్రీగా చూడాలని కూడా మేము నిర్ణయించుకున్నాం. ఈ కడప నగరంలో దాదాపు ఒక ఏడు ఎనిమిది క్యాంపులు ఇలాంటి కాలనీలు చూసి మా ఆర్ఎంపీ మిత్రుల సహకారంతో మేము క్యాంపులు కూడా నడిపించాలనుకుంటాను. మంచి సీజనల్గా సంబంధించిన ఆ స్పెషలిస్ట్ డాక్టర్లను పిలిపించి మేము అక్కడ క్యాంపు నడపాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత ఈ సమాజానికి ఉపయోగపడాలని నేను కోరుకుంటున్నాను ప్రతి మిత్రులను కూడా. నా పేరు చంద్రప్రసాద్, ఆర్ఎంపి. నేను ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలుగా ఇదే ఏరియాలో ఉంటున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరు తెలుసు. అందుకని ఈ ఏరియాలో ఫస్ట్ పెట్టడం జరిగింది. ఇంకా కొన్ని కాలనీల్లో తప్పకుండా మినిమం ఇరవై రోజులకు, నెలకు ఒకటైనా కూడా ఈ ప్రతి కడప నగరం అంతా కూడా ఇలాంటి కాలనీలో మేము క్యాంపులు వేయాలని నిర్ణయించుకున్నాం, నిర్వహిస్తాము కూడా.
ఓకే.
మీడియా మిత్రులకు నమస్సుమాంజలి. ఈరోజు కడప నగరంలోని ఆర్కే నగర్లో ఉండే పేదల ప్రాంతం ఇది. ఇక్కడ నేను ఒక పద్దెనిమిది సంవత్సరాలుగా ప్రస్తుత ఆర్ఎంపీ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. ఈ సమాజ సేవలో భాగంగా మనిషి అన్న తర్వాత ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలి కనుక ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈరోజు దాదాపు స్పెషలిస్ట్ డాక్టర్లు ఒక ఆరు మంది డాక్టర్లు వచ్చినారు. కడప నగరంలోని ప్రముఖ డాక్టర్ అయిన కృష్ణకిషోర్ రెడ్డి సార్ వాళ్ళ బృందం అంతా వచ్చినారు. ఇంకొక పవన్ కుమార్ రెడ్డి అని స్కిన్ డాక్టర్ కూడా వచ్చినారు. చాలా ఒక దాదాపు ఒక మూడు వందల మంది పేషెంట్ వరకు వచ్చినారు. మేము దాదాపు ఒక డెబ్బై ఎనభై వేలు ఖర్చు పెట్టి మందులు పెట్టడం జరిగింది. మా ఆర్ఎంపీ మిత్రులందరం కలిసి పారామెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరపడం జరిగింది. ఇదే విధంగా కడప నగరంలో ఇంకా పలు చోట్ల పేదలు ఉండే వీధులను తీసుకొని ఇంకొక ఐదారు క్యాంపులు నడపాలనుకుంటున్నాం. ఇందుకు ఆర్ఎంపీ మిత్రులందరూ సహకరిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ మీడియా మిత్రులు కూడా సహకరించి పేదలు ఎక్కడున్నా ఉంటే వేరే వాళ్ళు మాకు కూడా చెప్తే మీ ద్వారా కూడా కొన్ని క్యాంపులు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎంతో కొంత సమాజానికి ఉపయోగం కాబట్టి చేస్తున్నాం. ఇంకా ఇది మిత్రమా.
Thank you. మీ పేరు సార్?